క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు క్రీస్తులో నీ జీవితం మాధుర్యంగా ఉందా? క్రీస్తులో నీ జీవితం మాధుర్యంగా ఉందా? క్రీస్తులోనికి వచ్చిన వారి జీవితం, క్రీస్తుని నమ్ముకున్న వారి జీవితం ఎలా ఉండాలంటే క్రీస్తుకు మాదిరిగా ఉండాలి. క్రీస్తుని నమ్ముకున్న వారు ఈ రోజున క్రైస్తవులు ఎలా ఉంటున్నారంటే పేరు మాత్రం క్రీస్తుని ఉపయోగిస్తున్నారు కానీ వారిలో క్రీస్తు కనబడటం లేదు. ప్రతి ఒక్కరి జీవితం ఈ రోజున మాధుర్యంగా ఉందా అని అంటే ఎందుకని మాధుర్యంగా లేదు అంటే ఒక మంచి జీవితం కలిగి ఎందుకని లేరు? ఎందుకనంటే వారు వేరైతే నోటితో చెబుతున్నారు కానీ వారి హృదయంలో క్రీస్తు లేడు. క్రీస్తు వారి హృదయంలో ఉంటే, వారి జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే వారి జీవితం మాధుర్యంగా ఉంటుంది. బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, ఏ వచ్చినా అవి సంతోషంగా భావిస్తారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు గనుక వారు కూడా ఎలా జీవిస్తారంటే పరిశుద్ధంగానే జీవిస్తారు, క్రీస్తుకు మాదిరికరంగా జీవిస్తారు. ఈ రోజున చాలా మంది చూడండి, క్రీస్తులోని బాప్తిసం పొందిన తర్వాత, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత వారి జీవితం ఎలా ఉంటుందంటే మొదటిగా ఉత్సాహంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇంకా ఎలా ఉంటారంటే వాక్యం చెబుతుంటే అంశం చెప్పగానే రాసుకుంటారు, రెఫరెన్సులు రాసుకుంటారు, శ్రద్ధ కలిగి వింటారు, వాటిని చదువుతారు, వాటిని ధ్యానిస్తారు. ఇవన్నీ ఉంటాయి ఎప్పుడు? మొదటిలో. కాలం క్రమంగా వస్తున్న సమయంలో ఇవన్నీ మర్చిపోతారు. ఏదో బలవంతంగా కూర్చోవాలి, బలవంతంగా వెళ్ళాలి, వెళ్ళకపోతే సేవకుడు ఏమనుకుంటాడో, ఆ వెళ్ళకపోతే ఒకవేళ మాకు వచ్చే ఆశీర్వాదం రాదేమో, ఇవన్నీ కూడా మనిషి ఆలోచించి ఆ విధంగా జీవి ఉంటూ క్రీస్తును మర్చిపోయారు. అంటే మనిషి ఎలా జీవిస్తున్నారంటే తమకి ఇష్టం వచ్చినట్టే జీవిస్తారు. నీలోని నీ కోపం చచ్చిపోయిందా? కోపడుడి కానీ పాపం చేయకూడదని ఉంది. ఆ కోపం కూడా సూర్యుడు అస్తమించు వరకే ఉండాలని చెబుతున్నారు. ఇప్పుడు నీవు ఒక వ్యక్తి మీద కోపం పెట్టుకున్నావు, కోపం పెట్టుకొని నువ్వు అలాగే పడుకున్నావు. బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? నీ కోపం సూర్యుడు అస్తమించు వరకే ఉండాలి, తర్వాత ఉండకూడదు అని చెప్పారు గ్రంథంలో. ఇప్పుడు నీ కోపం అలాగే ఉండిపోయి నువ్వు అలాగే పడుకుంటే, ఒక వ్యక్తి మీద కోపంతో అలాగే ఉంటే, ఆరేత్తిరే యేసుక్రీస్తు ప్రభువారు వస్తే, లేకపోతే నీ కాలం ఆయన రాసిన జీవితం అక్కడ వరకే అయిపోయి వెళ్ళిపోతే, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు.
ఎందుకు నీకు ఇతరుల మీద కోపం? దాని వలన వచ్చే ప్రయోజనం ఏముంది? నీకు ఆవేశం తప్ప, నీకు అనారోగ్యం తప్ప. తర్వాత నువ్వు ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ఎవరైనప్పటికీ కూడా మన యొద్దకు వచ్చేవారిగా ఉండాలి. క్రీస్తు ఈ లోకంలో శరీరధారి అయి ఉన్నప్పుడు అసలు ఆయన వెంట ఎంత జనమన్న ఉండేవారు. వాక్యం వినేవారు, స్వస్థతలు పొందేవారు, ఆయన ఎలా పెడితే తినేవారు, ఎంతో మంది ఉండేవారు. మరి క్రీస్తుని నమ్ముకున్న తర్వాత నీవు మరి నీ యొద్దకు ప్రజలు వస్తున్నారా? ఎలా, ఏ విధంగానంటే, ఒకటి నీ ద్వారా వాక్యం వినడానికి, ఆ తర్వాత అక్కడికి వెళితే మాకు వారు ప్రేమగా మాట్లాడతారు, మన కోసం ప్రార్థన చేస్తారు, ఆ వ్యాధులు అవన్నీ కూడా వాళ్ళు దేవునికి చెప్తారు, అవన్నీ పోతాయని. తర్వాత అక్కడికి వెళితే మనకి ఏది కూడా తక్కువ ఉండదు, మన మంచిగా చూస్తారు, ప్రేమగా మాట్లాడతారు అనే విషయాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో ఎవరైనా అనుకుంటున్నారా? నీ వద్దకు వస్తున్నారా? అమ్మో అక్కడికి వెళితే వాళ్ళ నోరు మామూలు నోరు కాదు, అయినా ఆడికి వెళితే మనకి ఇసుకొచ్చిద్ది, మనం అక్కడికి వెళ్ళకూడదు ఎందుకు అని అనుకోని రాకుండా ఉండేవారే కానీ ప్రేమతో వచ్చేవారు ఉన్నారా? ప్రతి ఒక్కరి మీద నువ్వు పగ పెట్టుకుంటావు, ప్రతి ఒక్కరి మీద ద్వేషం పెట్టుకుంటావు. ఏం తీసుకెళ్తావు? తీసుకెళ్తావు ఏం తీసుకెళ్తావు తెలుసా? ఇవన్నీ పెట్టుకొని నువ్వు ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్తావంటే నరకానికి వెళ్ళిపోతావు. ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండాలని గ్రంథం చెబుతుంది, సంతోషంగా ఉండాలని చెబుతుంది, ప్రతి ఒక్కరిని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అని చెబుతుంది. అంటే నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటావో అలా ప్రేమించాలి. కానీ కోపం వచ్చిందంటే, ఒకరేదన్నా అన్నారంటే క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమయంలో గుర్తుకు రానే రారు, ఆయన చెప్పిన మాటలు గుర్తుకే రావు.
మనకు ఆధారం ఆయనే, ఆయన ద్వారానే పరలోకం. క్రీస్తులోని నీ జీవితం మాధుర్యంగా ఉందా? క్రీస్తులోనికి వచ్చిన నీవు నిత్యము కూడా క్రీస్తు ఆలోచనతో నువ్వు జీవిస్తూ ఉంటే నీ జీవితంలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ రోజున ఇన్ని వ్యాధులు ఒక మనిషికి ఎందుకు వస్తున్నాయి ఒక్కసారి ఆలోచించండి. రకరకాలైన ఆలోచన వలన. ఆ ఎందుకండి ప్రార్థన చేస్తే మాకేంటి ప్రయోజనం, ప్రార్థనకి వెళితే మాకేంటి ప్రయోజనం అనుకుంటున్నారా? ప్రార్థన చేస్తే నీ సమస్య ఏదైతే ఉందో అది దేవుడు తీరుస్తారు. ప్రార్థనకు వెళితే అక్కడ అందరూ కూడా జనమందరూ ఉంటారు కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరూ అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తారు కాబట్టి నువ్వు అందరితో కలిసి ప్రార్థనిస్తే, అక్కడికి వెళితే, మందిరానికి వెళితే నీకు ఆనందం సంతోషం అనేది వస్తుంది. ఎలా వస్తుంది అని అంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. వారందరూ పలకరించే మాటలు అవన్నీ కూడా ఎంత ఆనందంగా సంతోషంగా ఉంటాయనంటే ఒక్కసారి ఆలోచించండి. క్రీస్తులో నీ జీవితం ఎలా ఉండాలి అని అంటే మాధుర్యంగా ఉండాలి. ఒకరితో నువ్వు ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళు కూడా నీతో అలాగే మాట్లాడాలి. నువ్వు ఒకరికి పెట్టేవారిగా ఉండాలి, ఒకరికి ఇచ్చేవారిగా ఉండాలి నువ్వు. కానీ ఈ రోజున మనం పెట్టేవారిగా ఉన్నాం, ఇచ్చేవారిగా ఉన్నాం, ప్రేమగా మాట్లాడేవారిగా కూడా ఉండరు. కానీ పేరుకు మాత్రం ఏంటి? క్రైస్తవులు. ఏం ప్రయోజనం? నీ పేరును బట్టి, నువ్వు ఉండే విధానాన్ని బట్టి నీకు పరలోకం వచ్చిద్దా? పరలోకం వెళతావా? నువ్వు నువ్వు పరీక్షించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. లేకపోతే ఇప్పటికైనా కానీ నువ్వేమవ్వాలి? పశ్చాత్తాపడాలి. క్రీస్తులో క్రీస్తుని నీ హృదయంలో ఆహ్వానిస్తే, క్రీస్తు నీలో ఉంటే, ఇక్కడ జరిగిన సందర్భం లూకా గారు రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఎవరు కనపడతారంటే జక్కయ్య కనపడతారు. ఎవరు కనపడతారు? జక్కయ్య. క్రీస్తును చూడాలనే ఆలోచన, ఆయన చూడాలనే ఆలోచన కలిగి పరుగు పరుగున పరుగు పరుగున ఆయన చూడటానికి వెళ్ళిండు. పొట్టివాడైనందున చూడలేకపోయినందున ఎక్కడికి వెళ్ళిండు? చెట్టు ఎక్కి, మేడి చెట్టు ఎక్కి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభువారు అంతమంది ఉన్నా కానీ ఎవరిని చూశారు? జక్కయ్యనే చూసిండు. ప్రభువారు హృదయాన్ని చూస్తారు, నీ హృదయం ఎలా ఉంది అంటే అంతమంది ఉన్నా కానీ ఇతను అతను జక్కయ్య గారు మాత్రం ఏం కలిగి ఉన్నారు? దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంది. ఆయన చూడాలనే తపన. నువ్వు పేరుకు మాత్రం క్రైస్తవురాలువే, క్రైస్తవుడివే నువ్వు పేరుకు మాత్రం, కానీ నీలో విశ్వాసం ఉందా? జక్కయ్య గారు చెట్టెక్కిండు ఎందుకు? చూడడానికి. కానీ ఈ రోజున పేరైతే చెబుతూ మేము ప్రార్థనకి వెళతామంటూ, క్రైస్తవులమంటూ, మొత్తం దేవుడే, నాకు మొత్తం దేవుడే. నీ మాటల్లో దేవుడు కానీ నీ క్రియల్లో దేవుడు కనపడుతున్నాడా? నీ క్రియల్లో నీ పనుల్లో దేవుడు కనపడుతున్నారా? క్రీస్తు చూడాలనే ఆలోచన నీకుంటే ఉదయం లెగంగానే ప్రార్థన చేస్తావు, తర్వాత నీ ప్రవర్తన కాపాడుకుంటావు, నిత్యం నువ్వు వాక్యం చదువుతావు. ప్రార్థన అనగా అర్థమేంటి? దేవునితో మాట్లాడుకోవటం. వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడుకోవడం. నువ్వు ఒక వ్యక్తితో ఒక వ్యక్తి మీద పగ కలిగి ఉన్నావంటే, ఒక వ్యక్తి మీద నువ్వు శత్రుత్వం కలిగి ఉన్నావంటే, ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడట్లేదు అని అంటే నువ్వు క్రీస్తు కుమారుడు కుమార్తెవేనా? క్రీస్తులో ఏమీ లేవు. మరి మరి నీలో ఉన్నాయంటే నువ్వెవరు సంబంధివి? దెయ్యం సంబంధివి. అసలు ఒక విషయం గమనించండి, మనం దేవుని పిల్లలం అయ్యి క్రీస్తును ధరించుకొని అపవాదితో సహవాసం చేస్తున్నారని అంటే అసలు మీకు కొంచెం అన్నా ఇది ఉంది, ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ జక్కయ్య గారు మేడి చెట్టు ఎక్కిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చూశారు. అంతమంది ఉన్నా కానీ ఆయన ఎవరిని చూసిండు? జక్కయ్యను చూశాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ ఆమె ముట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఏంటి? ఎవరో నన్ను ముట్టారు అనడంతోనే పేతురు గారు ఏమన్నారు? అయ్యా, ఇంతమంది నీ మీద పడుతున్నారు కదా, ఎవరు ముట్టారంటే ఏం చెబుతావంటే, కాదు కాదయ్యా, నన్ను ముట్టింది ఎవరో విశ్వాసంతో ముట్టారు. ఈ రోజున పేరు మాత్రమైతే చెబుతున్నా కానీ నీలో విశ్వాసం ఉందా? విశ్వాసం ఉంటే నువ్వు అన్ని విషయాల్లో దేవుని మీదే ఆధారపడుతావు. ప్రతి ఒక్కటి నువ్వు దేవుని మీదే ఆధారపడతావు విశ్వాసం ఉంటే. ఆమె విశ్వాసంతో ముట్టింది, ఆమె రక్తధార కట్టింది. జక్కయ్య గారు విశ్వాసం కలిగి ఉన్నారు, మేడి చెట్టు ఎక్కారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చూసి దిగిరమ్మన్న తర్వాత, వచ్చిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత, అయ్యా నా ఆస్తిలో ఆయన చెబుతున్న విషయం ఏంటి ఇక్కడ చూడండి, అన్ జక్కే నిలబడి, ఇదిగో ప్రభు, నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా దేనినైనా తీసుకునే ఎడల తీసుకునే ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. చూశారండి? అంటే హృదయంలో ఉన్న, ఆయనలో ఉన్న, ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడా ఏం చేస్తున్నారు? ఒప్పేసుకుంటుండు. ఈ రోజున నీ తప్పుని నువ్వు ఒప్పుకుంటున్నావా? అసలు ఒప్పుకోవడం కాదు కదా, అసలు ఒప్పుకోవడం కాదు, ముందు అసలు ప్రభుతో సహవాసం ఉందా నీకు? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం చూడండి, ఇక్కడ ఏమని చెప్తున్నారు? అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఇంటికి రక్షణ కావాలి అని అంటే ఏం కావాలి? నీ ప్రతి ఒక్క తప్పు కూడా నువ్వు ఒప్పుకోవాలి. ఈ రోజున అన్నిటికీ సమయం ఉంటుంది కానీ ప్రార్థనకు సమయం ఉండదు. అన్ని లోకములో అన్నిటికీ అన్నీ చేస్తావు కానీ దేవుని యొద్దకు మాత్రం రారు. ఒక విషయం గమనించండి, ఈ లోకం నీకు శాశ్వతమైన జీవితం ఇవ్వదు. ఈ లోకంలో ఉన్న శాశ్వతమైన జీవితం ఉండదు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులు కానీ, చూస్తున్న మూవీస్ కానీ, ఇవన్నీ ఒక రోజున నేనున్నా నేనున్నా నేను కాపాడతా నేను కాపాడతానని కాపాడితే అవన్నీ కాపాడవు, అవన్నీ కాపాడవండి. నువ్వు చూసే మూవీస్ కానీ సీరియళ్ళు కానీ వాటిలో నువ్వు చూస్తున్నావు, నువ్వు నువ్వెవరో వాళ్ళకి తెలుసా? ఇప్పుడు నీకు ఒక కాలో చెయ్యో లేకపోతే ఏదో ఒకటి ఒక అనారోగ్యం వచ్చింది, ఇప్పటిదాకా వాళ్ళ మూవీస్ అన్నీ చూసావు, వాళ్ళ కోసం ఎంతో ఇది చేసావు, కానీ ఇప్పుడు నీకు అనారోగ్యం వచ్చింది, మంచాన పడ్డావు. ఇప్పుడు ఎవరన్నా వచ్చి అయ్యయ్యో నా ఫ్యాన్స్ లేకపోతే నా నా మూవీస్ చూసిండని నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి నీకు తగ్గిందాకా చూసి నిన్ను ఇంటికి తీసుకొస్తారా? అసలు వస్తారా? వచ్చినా కానీ అసలు ఎవరో కూడా తెలియదు, రావటం కాదు, అసలు ఎవరో కూడా నువ్వు ఎవరో కూడా అలాగే తెలియదు. కానీ మనందరినీ పుట్టించిన ఆయన, మనందరి కోసం ప్రాణం పెట్టిన ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నిత్యం మనల్ని చూస్తున్నారు, నిత్యం కాపాడుతున్నారు. మనం ఈ రోజున సజీవంగా ఉన్నామంటే అది దేవుని కృప. ఇది మనిషి మరిచిపోతుండు. ఒకనాడు కొంతకాలం కొన్ని సంవత్సరాల క్రితం మూవీ చూశాను. చూసి చూసి చూసిన తర్వాత ఏమొచ్చింది? రెండు కళ్ళు బదులు నాలుగు కళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఇటు గ్లాసులు వేయాలన్నా, అయ్యా మీ సినిమాలు చూశాను నాకు ఇలా వచ్చిందని అంటే ఎవరు నువ్వు?
అసలు తెలుసా మన వాళ్ళకే? తెలీదు. అర్థమవుతుందండి? మన కాపాడేది యేసుక్రీస్తు ప్రభువారు. ఏంటంటే నువ్వు క్షణికమైన ఆనందం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఎలా చేస్తున్నారనంటే ప్రసంగి ఏడు పదిహేడు, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వు ఎలా చనిపోదువు?
బుద్ధిహీనులుగా నీ కాలమునకు ముందు
అంటే అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగితే నీకు డెబ్బై ఎనభై తొంభై వంద సంవత్సరాలు దేవుడు, డెబ్బై ఎనభై సంవత్సరాలు దేవుడు నీకు ఆయుష్కాలం ఇస్తే నువ్వు దాన్ని సకాలంలో ముప్పై నలభైకే ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏమన్నా యవనస్తులు అయితే ముప్పై నలభైకి కూడా కాదులండి, ఇరవైకే ఇది అయిపోతున్నారు. ఇరవై ఇరవైకే హెచ్ఐవి వ్యాధులు, ఇరవైకే ఆ బలహీనత, ఇరవైకే రోగాలు ఆ ఎన్ని వచ్చేస్తున్నాయో. మరి ఎవరిళ్ళు? యవనస్తులు. యవనస్తులే బ బలవంతుని చేతిలో బాణములుగానని దేవుడు గ్రంథంలో చెబితే, కానీ యవనస్తులు ఎలా తయారైపోయారంటే బలహీనులుగా, రోగులుగా మారిపోతున్నారు. కారణం ఏంటంటే లోకంలో ఉన్న వ్యసనాలు, వాటికి బానిసత్వం. అవి నిన్నేం చేస్తాయంటే నీ ఆరోగ్యాన్ని తీసేస్తాయి, నిన్ను మంచాన పడేస్తాయి. తర్వాత నీ జీవితకాలం అంతా ఆనందం ఉండదు. ఆ తర్వాత నువ్వు ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతావు. దేవుడు నా జీవితాన్ని మార్చిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నన్ను మార్చిన తర్వాత, ఆయనలోకి నేను వచ్చిన తర్వాత, ఆయన నాలోకి వచ్చిన తర్వాత నా జీవితం ఎలా ఉంది అని అంటే చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. లోకంలో ఎన్నైనా రావచ్చు, డబ్బు సమస్య రావచ్చు, లేకపోతే ఇంక బాధ రావచ్చు, నింద రావచ్చు, ఏదైనా రావచ్చు. ఏదైనప్పటికీ కూడా నాలో ఏం కలిగి ఉందా? ఆనందం ఉంది. ఎందుకనంటే జీవము గల దేవుణ్ణి నేను నమ్ముకున్నాను. ఆయన నన్ను పిలిచిండు, ఆయన యొద్ద ఆయన దగ్గర నేను ఉన్నాను. అది ఆనందం అండి, సంతోషం. కోట్లు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఈ ఆనందం రాదు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, క్రీస్తులో మన జీవితం ఎలా ఉండాలంటే మాధుర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఎలా ఉండాలంటే ఫలించే వారిగా ఉండాలి. మన మాట తీరు కానీ, మన ప్రవర్తన కానీ, మన ఆలోచనలు కానీ, మనం ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉండాలంటే క్రీస్తుకు మాదిరికరంగా ఉండాలి. క్రీస్తుకి మాదిరికరంగా జీవించాలి, ఆ విధంగా ఉండాలి. ఎందుకనంటే ఆ ఎదుట నువ్వు ఆయన మనం ఉన్నప్పుడు, ఎదురుగా ఉన్నప్పుడు క్రీస్తు మనలో కనపడాలి, ఆ విధంగా జీవించాలి.
కానీ ఈ రోజున ఈ లోకం ఎలా ఉంది అని అంటే, బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన విధానం అయితే వ్యభిచారపు తరం, దుష్టతరం, భయంకరమైన విధానం. చూడండి ఎంత భయంకరంగా మనుషులు మారిపోతున్నారు అని అంటే, కానీ ఒకనాటి ఒకనాడు ఒక కాలం అంటూ ఉంది, ఒక జీవితం. అది నువ్వు మరిచిపోయి ఇదే జీవితం అనుకుంటున్నావు. దేవుడు నిన్ను ఈ లోకంలో ఎంతకాలం ఉంచుతారో తెలుసండి? దేవుడు నీకెంత ఆయుష్కాలం ఇచ్చినా నిన్ను ఈ లోకంలో నిన్ను గాని నన్ను గాని ఎవరినే ఉంచరు. మెతూషెలకు ఎన్ని సంవత్సరాలు ఇచ్చిండు దేవుడు? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చిండు. ఈ లోకంలో ఉండా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మరణించాలి. ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళాలి? లోకం విడవాలి. ఆ రోజున నీ పరిస్థితి ఏంటి? ఈ రోజున నువ్వు ఈ లోకంలో లోకాశలతో జీవిస్తున్నావు, మరి లోకం విడిస్తే ఆడికి వెళ్ళిపోతావు? లోకాశలతో జీవిస్తే నరకానికి వెళ్ళిపోతారు. ఆ నరకానికి వెళ్ళిపోకూడదు, పరలోకం చేరాలి. ప్రతి ఒక్కరూ పరలోకంలో ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇదిగో నేను నేనున్నాను, నేను నిన్ను విడువను, ఎడబాయనని ఆయన చెబుతున్నారు. నిన్నెప్పుడైనా విడిచిపెట్టారా? తల్లి గర్భంలో పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని నేను నిన్ను ముద్దాడతానని చెబుతున్నారు. క్రీస్తులో నువ్వు ఉంటే, క్రీస్తులో నీ జీవితం ఆ మాధుర్యంగా నువ్వు నువ్వు ఈ లోకంలో జీవిస్తే, నువ్వు ఈ లోకం విడిస్తే పరలోకానికి వెళ్తావు. అక్కడ యుగ యుగాలు తరతరాలు ఆనందం సంతోషం. అదే నరకానికి వెళితే యుగ యుగాలు నరక యాతన అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. ఈ రోజున ఈ మాటలు మీకు బాధ కలగొచ్చు, కానీ ఒకనాడు అనేది ఒకనాడు అర్థమవుతుంది. అయ్యో ఆ రోజున చెప్పిన సేవకులేరి, అయ్యో ఆ రోజున మరి ఇలా వాక్యం చెప్పారే, యూట్యూబ్లో చెప్పారే, లేకపోతే ఆ మైకులో చెప్పారే, ఇన్ని చెప్పినా కానీ నేను వినలేదేనని ఆ రోజున నువ్వు బాధపడ్డా ప్రయోజనం ఉండదు. ఇప్పుడే నీ జీవితాన్ని మార్చుకో. సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నుంచి చెబుతున్నారు, రాండి నేను పిలిచినప్పుడు మీరు వినకపోతే మీకు ఆపదొచ్చినా లేకపోతే ఏదైనా కానీ ఏ సమయంలోనైనా నన్ను ఆ శ్రద్ధగా వెతికితే నేను దొరకను అని చెబుతున్నారు. మన దేహములో ఆత్మ ఉన్నంతసేపే ఆయన కాపాడుతారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలండి.